మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi K G sale.
ప్రస్తుతం అయితే అన్న వాళ్ళ భార్య మనతో ఉన్నారు. అసలు ఏంటి పరిస్థితి, అన్నకి ఎంత ఎంత కష్టపడి ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉంటే ఇంత పెద్ద సెలబ్రిటీ అయ్యింది అంటే ఎవరు ముందుకు వచ్చారు ఏంటి అని. అమ్మ ఏంటమ్మా అన్నని ఎప్పటి నుంచో హాస్పిటల్లో చూపిస్తున్నారు అంటే మొన్న తగ్గింది డిశ్చార్జ్ చేస్తున్నారని కూడా న్యూస్ వచ్చింది కదమ్మా.
ఎప్పుడు తగ్గిందమ్మా?
మొన్న ఫస్ట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు కొంచెం క్యూర్ అవుతుంది హెల్త్ అన్నారు.
లేదు, నేనే తీసుకొచ్చిన, నేనే తీసుకొచ్చిన.
ఆ. ఉమ్.
అది మంచి చూస్తుంది అని చెప్పి నేను పిఆర్కి మంచిగా నువ్వు అయినా నాకు అక్కడ నమ్మకం ఉందని చెప్పి అక్కడ తీసుకుపోయినా నేనే.
ఉమ్.
ఆ డాక్టర్ పైసలు తీసుకుంటున్నాను, ట్రీట్మెంట్ చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఎక్కడ ఫస్ట్ జాయిన్ చేసిన హాస్పిటల్లోనా?
అంబర్పేటలో తగ్గలేదు, ఆరు బిల్ల మంచి చూడలేడు, పైసలు తీసుకుని కానీ చూస్తలేడు.
ఉమ్. ఉమ్.
ఇక అందుకే తీసుకొచ్చాను నేను ఇక్కడ తీసిన.
ఉమ్. ఎంతైందమ్మా అన్నకి ఇన్సూరెన్స్ లాంటిదా ఏం లేదమ్మా?
ఏం చేపించుకోలేడు అమ్మా, ఏ ఏం లేదు. రేషన్ కార్డు లేదు. ఆయన అన్ని మాకు, ఆయన ముఖం చూసి మాకు పాస్ అన్ని ఇప్పుడు అడగలేదు మాకు.
ఉమ్. కుటుంబానికి ఆధారము అన్ననే ఫస్ట్ నుంచి మొత్తం.
అన్ననే ఇప్పటిదాకానే చెప్తూనే ఉన్నా, నేనున్నాక మీకేం భయం అని.
ఉమ్.
మరి ఇప్పుడు ఏడు పోయిన ఆధార్ కార్డు ఆయన పాస్ అన్న ఆయనే.
ఉమ్. అన్నకి దాచిపెట్టుకోవడం కూడా తెలియదు. ఏదున్నా చాలా మందికి ఎంత కావాలంటే అంత ఇచ్చేసే మనస్తత్వం ఉన్న వ్యక్తి.
అస్సలు లేదు ఆయన దగ్గర, అట్లాంటి బుద్ధి లేదు ఆయన దగ్గర.
ఉమ్.
ఆ బుద్ధి మాత్రం అస్సలు లేదు. నేను చెప్తా రేపటికి అట్లా అంటా, రేపు దేవుడు రేపు ఇట్లా అంటున్నా ఆయన.
ఉమ్. మరి అంత ధైర్యంగా మిమ్మల్ని ఇన్ని రోజులు తీసుకొని వచ్చి ఇప్పుడు అలాంటి ఎంతమందికి సాయం చేసిన వ్యక్తికి కనీసం ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎందుకు ముందుకు రాలేదనుకుంటున్నారు? ఎవ్వరూ రాలేదు. సెలబ్రిటీస్ అనుకుంటే అయిపోయే పరిస్థితి కదమ్మా.
అయిపోతుండే మరి ఎందుకు రాలేదు నాకు అర్థమైందిలేమ్మా, ఎందుకు రాలేదు. ఆయన ఫ్యాన్స్ మాత్రమే హెల్ప్ చేసామ్మా, మస్తు పైసలు హెల్ప్ చేసి ఇప్పుడు దాకా నడిచి పైసలు అన్నీ వాళ్ళు హెల్ప్ చేసినాయి.
ఉమ్. గబ్బర్ సింగ్ టీము అంటే గబ్బర్ సింగ్ టీం అంటే ఫస్ట్ నుంచి అన్నతో సపోర్ట్గా ఉండేటోళ్ళు కదమ్మా. ఇప్పుడు వాళ్ళు అంతే ఉన్నారు.
వాళ్ళు కూడా హెల్ప్ చేసిరమ్మా, సాయం చేసిర్రు, వాళ్ళు కూడా చేసిర్రు.
ఉమ్.
సినిమాలో ఒక్కరు చేయలే, కల్ పవన్ కళ్యాణ్ మాత్రమే అప్పుడు ఇచ్చిండు, రెండు లక్షలు అప్పుడు ఇచ్చిండు అంతే.
అప్పుడు
మళ్ళీ ఎప్పుడు ఇవ్వలే.
మొన్న ఈ మధ్యన న్యూస్ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చి సహాయం చేసినారమ్మా?
ఎవ్వరు రాలే, ఎవ్వరు రాలే వచ్చారు. ఆయన ఫ్యాన్స్ మాత్రం ఇప్పుడు కూడా రాత్రి కూడా ఒక ఆయన రాత్రి కూడా ఇరవై వేలు వేసిండు ఆయనకు, ఎవరో తెలియదు, ఫోన్ పే చేసిండు.
ఉమ్. ఉమ్. అంటే ఎంత అయిందమ్మా హాస్టల్ మొత్తం అన్నకు ఎంత ఖర్చు పెట్టుంటారు ఇప్పటి వరకు?
నాకు తెలిసి మేము ఒక ఆరు లక్షల దాకా అయినాయచ్చు, అంతకంటే ఎక్కువైనా కూడా చెప్తున్నా నేను.
ఉమ్. మామూలుగా ఆరు లక్షల వరకు ఖర్చు పెట్టుంటారు.
అవి కూడా ఆయన ఫ్యాన్స్ ఇచ్చిన పైసలు అమ్మ, మా పైసలు కాదు, ఎందుకు పోతాం మనలే
ఉమ్. ఇప్పుడు కుటుంబానికి అన్నే ఆధారం. మరి ఎలా ఉందమ్మా ఆర్థిక పరిస్థితి ఇప్పుడు మంది?
కదా తెలుస్తుంది ఇక నాకు, ఇప్పుడే కదా తెలుస్తుంది ఇక నాకు, రేపటి నుంచి కనిపిస్తాయి.
నేను చెప్పిన నేను యాదగిరి కన్నా బొబ్బులు కన్నా షూటింగ్ పంపించమని చెప్పిన, ఎవరన్నా హెల్ప్ చేయమని చెప్పిన.
అన్న ఇప్పటివరకు మీకు అసలు ఏ ఇబ్బంది రాకుండా కనీసం మీకు ఎంత కష్టం ఉంటుందని కూడా తెలియకుండా చూసుకున్నాడు ఇప్పటివరకు.
అవును, అసలు ఒక్క రూపాయి కాదు అన్ని ఆయన చూసుకుని చెప్తున్నా. మాకు రేషన్ కార్డు కూడా లేదు, నమ్ముతాను. ఇప్పుడు ఆయన అన్ని ఆయన ఆయన ముఖం చూసి వదిలేస్తున్నాం. మరి మాకు అట్లా ఏ గుడి పోయినా ఏడు పోయినా ఆయన చూసి వదిలేదు.
హ్మ్.
మరి ఇప్పుడు మాకు ఎవరు వదులుతారు?
హ్మ్. ఏదైనా ముక్కుసూటిగా అంటే చూసుకుందాంలే అంత డేర్‌గా వెళ్ళిపోయే మనిషి కదమ్మా. అంటే ఎంత అంటే ఏంటమ్మా సడెన్‌గా ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటి అసలు?
ఆయన ఫస్ట్ నుంచి కిడ్నీ ఖరాబ్ ఉన్నాయి, డయాలసిస్ పోతుండు వస్తుండు పోతుండు వస్తుండు.
హ్మ్. హ్మ్.
నాకు చాలా విసుగు వచ్చేసింది ఆయనకు. ఇది ఎప్పుడు పోయేది కాదు, నేను సచ్చేదాకా అనుకున్నాడు ఆయన మనసులో.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య మళ్ళీ తాగుడు నేర్చుకుంటూ సిగరెట్ నేర్చుకుని వద్దంటే నీసు తినడం నేర్చుకుంటు.
హ్మ్. ఈ కాలు మెయిన్ ఎఫెక్ట్ అయింది. కాలు వల్లనే ఆపరేషన్ కూడా చేయలేకపోయినాము అని చెప్పేసి అని అన్నారు కదమ్మా.
అది ఇన్ఫెక్షన్ అయింది, ఇన్ఫెక్షన్ అయింది అది కూడా.
కాలు ఇన్ఫెక్షన్. హ్మ్.
అది తీసేసినా పర్లేదు నా మగవాడిని తెచ్చుకుంటా అనుకున్నా నేను. రెండు తీసేసిన తెచ్చి పెట్టుకుంటా అనుకున్నా నేను.
సినిమా ఇండస్ట్రీ రాకముందు నుంచి పరిచయం నాకు.
ఇండస్ట్రీ కంటే ముందు నుంచి.
సినిమా ఫిష్ మార్కెట్ మాది. అక్కడి నుంచి ఒక సినిమా చేయించాడు, రెండు సినిమాలు చేశాను. తర్వాత నేను ఒక నాలుగు సినిమాలు చేశాను చిన్న చిన్న క్యారెక్టర్స్.
హ్మ్.
దాని తర్వాత నేను బిజినెస్ ఫిష్ మేకింగ్ నా పని నేను అక్కడే, మా మాకు అక్కడే.
ఓకే. సో, అన్న ఎలా ఉంటుంది? అన్నతో పరిచయం ఎలా ఉంటుంది? మీ అనుబంధం ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది. చాలా మంచివాడు, వ్యక్తిగతంగా చాలా మంచివాడు, ఎవరికైనా హెల్ప్ చేసేవాడు.
హ్మ్. హ్మ్.
సినీ ఇండస్ట్రీలో చాలా కష్టపడి ఆర్టిస్ట్ అయ్యేవాడు.
అవును. అవును.
చాలా అంటే అది చెప్పుకోలేము, అంత అందరితో బాగుండేవాడు, అందరు పిలిచి మంచి యాక్టర్ని.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీ వాళ్ళకు కూడా thanks చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే ఇండస్ట్రీ అనేది ఎంతోమంది పోతారు అక్కడికి, అందరికీ సక్సెస్ కాదు. ఆయన ఫిష్ వెంకట్ అని గుర్తింపు తెచ్చుకొని ఆంధ్ర తెలంగాణ మంచి పేరు సంపాదించాడు. ఆర్థికంగా మాత్రం ఏం సంపాదించుకోలేకపోయాడు.
అదే అన్న దాచిపెట్టుకోవాలి అనే మనస్తత్వం ఉండదు ఎప్పుడైనా మనిషి.
డబ్బులు మాత్రమే లేదు. ఎవరు ఎవరు అడిగినా సాయం చేసేటోడు.
హ్మ్.
ఆయన ఎంత సాయం అయితే అంత చేసేవాడు.
హ్మ్.
సొంతంగా అనుకుంటూ ఏం లేదు, ఏం చేసుకోలేదు. ఇలా జరుగుతుందని ఆయన ఊహించలేదు. ఇన్సూరెన్స్లు కానీ అది కానీ ఏం చేయలేడు.
అదే. అదే.
వాళ్ళ పిల్లలు వాళ్ళు ఇల్లు అనేది బాగా చూసుకునేవాడు. ఆరోగ్యం ఇంకా అది ఆరోగ్యం అనేది ఎవరి చేతిలో ఏముండదు. ఆయన ఆ హెల్త్ ఖరాబ్ అవ్వడం వల్ల ఇక ఆయన ఎక్కడ పోలేకపోయాడు. నాతోటి మాత్రం బాగా క్లోజ్గా ఉండేవాడు.
హ్మ్.
క్లోజ్గా అంటే ఏదైనా నాకు చెప్తుండేవాడు, మంచి చెడు ఇలా జరిగింది.
హ్మ్. ఏంటంటే లాస్ట్‌గా మీతో ఏం మాట్లాడాడన్న?
లాస్ట్గా నాతోని మాట్లాడడం, నాకు కిడ్నీ చేంజ్ చేయించుకుంటా, కిడ్నీ ఒక డోనర్ దొరికింది చెన్నై నుంచి, ఆయన నాకు ఒక కిడ్నీ ఇస్తున్నాడు.
ఏం మాట్లాడాడు? హ్మ్.
చాలామంది హెల్ప్ చేస్తున్నారు. ఆ కిడ్నీ వేసుకున్న తర్వాత మంచిగా నేను పని చేసుకుంటున్నా పని అనే ఆశతో ఉన్నాడు.
ఆయన పిల్లల విషయంలో అంటే కొద్దిగా చదువుకుంటే బాగుండేది, పిల్లలు ఏదన్నా ప్రయోజకులు అయితే బాగుండేది అనే ఆశ ఆయనకు. ఇంతలోనే ఆయన ఇలా.
అన్న పార్థివ దేహం దగ్గరే ఉన్నాము. ఎంతో మంది యాక్టర్స్ అన్నతో ఆ గబ్బర్ సింగ్ టీం అయితే ప్రస్తుతం రావడం జరిగింది. యాక్టర్స్ ఇంకెప్పుడు రాలేదు. ఆ, గబ్బర్ సింగ్ స్టార్టింగ్ నుంచి అన్నతో సపోర్ట్ గా ఉంటూ అన్న హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అన్నకి సపోర్ట్ గా వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ గా ఉన్నారు. ఆ వాళ్ళ ఫ్యామిలీనే చెప్తుంది, గబ్బర్ సింగ్ టీం తప్ప ఎలాంటి సెలబ్రిటీస్ కూడా మా కనీసం మాకు ఆ, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ తో అన్న యాక్ట్ చేశాడు. కనీసం వాళ్ళ దగ్గర నుంచి ఆ ఫోన్ వచ్చింది కానీ కొంతమంది దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, వాళ్ళు కూడా తర్వాత లిఫ్ట్ చేయలేదు అనే పరిస్థితి. ప్రస్తుతం అయితే గబ్బర్ సింగ్ టీం వచ్చి నివాళులు అర్పించి వెళ్ళడం జరిగింది. వాళ్ళ చుట్టాలు బంధువులు అందరూ రావడం జరుగుతుంది. ఆ చాలా మంది అంటే పాపం ఎంత బాధపడుతున్నారో వాళ్ళు మాటల్లో చెప్పలేను వాళ్ళ బాధని. వాళ్ళ వాళ్ళ సిస్టర్స్ కావచ్చు, అన్న గతంలో ఒక ఐదు నెలల ముందే ఆ ఫిష్ వెంకట వాళ్ళ అన్న అన్న వాళ్ళ అక్క చనిపోయిందంట. మళ్ళీ ఐదు నెలల టైంలోనే ఇప్పుడు మళ్ళీ అన్న చనిపోవడము చాలా బాధాకరం అని చెప్పుకోవాలి. సో ప్రస్తుతం అయితే వాళ్ళ సిస్టర్ మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం అసలు ఏంటి పరిస్థితి అని. అక్క చెప్పండి అక్క, అన్నకి అసలు ఎంత సివియర్ గా అయింది, డిశ్చార్జ్ అవుతున్నారు అన్నారు కదా అక్క, అంతే ఏమన్నా మాట్లాడారా? జనరల్ గా ఏమన్నా మాట్లాడాడా? చూసినారు కదా, అంటే చాలా బాధలో ఉన్నారు వీళ్ళు, కనీసం మాట్లాడలేని పరిస్థితి. ఆ, వీళ్ళ ఇంకా రిలేటివ్స్ ఉన్నారు, అడిగి తెలుసుకున్నాము. ఏమవుతారమ్మా అన్న మీకు? చెల్లెలు. హాస్పిటల్లో ఉన్నప్పుడు తగ్గింది అని చెప్పేసి అన్నారు కదమ్మా, డిశ్చార్జ్ కూడా చేస్తాను అని చెప్పేసి అన్నారు.
మంచిగా అయితే అన్నాడు, మళ్ళీ అదే రోజు సీరియస్ అయ్యి వెళ్ళిపోయి.
మాట్లాడారా లాస్ట్ లో మీతో ఏం మాట్లాడారు అసలు అన్న ఏమన్నా చెప్పడం జరిగిందా?
వాళ్ళు ఉన్నప్పుడే మాట్లాడింది లాస్ట్, మళ్ళీ మాట్లాడలేక పోయి.
ఇంకా మీరు వి- వి- విజయవాడ నుంచి వచ్చినారు కదా అన్నని కలవడానికి, సో అన్నతో ఎలా పరిచయం మీకు, ఏంటి అన్న? సో
పెద్దమ్మ కూడా
పెద్దమ్మ కొడుకు, ఎలా ఉంటుంది అన్న మిమ్మల్ని చూసుకునే విధానం కావచ్చు?
ఫోన్ చేయగానే వచ్చేది. నేను ఒక్కదాన్ని విజయవాడ, ఆయన అన్నయ్య వచ్చేది నా కోసం
విజయవాడ మీకోసం వచ్చి ఉండే
ఉండేటోడు. చెల్లి ఎక్కడ ఉంటుందని. ఇప్పుడు అన్నయ్య రాడు.
మరి అన్న అంత పెద్ద యాక్టరు, ఎంతో మందికి సహాయం చేసే చేతులు అన్నవి దాచి పెట్టుకోవడం అంటేనే తెలియదు అన్నకి. ఇప్పుడు ఈ పరిస్థితులు అన్నకి సహాయం చేయడానికి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ముందుకు రాకపోవడానికి ఏమనుకుంటున్నారు?
కలిసినారా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏమన్నా కలిసినారా?
మాట్లాడిండ్రు కూడా అన్నయ్య.
ఆ!
వస్తా అన్నారు అన్నయ్య ఇంటికి. ఉప్పల్ దగ్గర ఉన్నప్పుడు ఇంటికి వస్తా అన్నాడు, మాట్లాడిండు మాతో, మాట్లాడిండు.
మంచిగా మాట్లాడారు. ఆ!
ఇంటికి కూడా వస్తా అన్నాడు. అసలు మంచి కూర్చోబెట్టిండ్రు. మేము వెళ్ళినప్పుడు డాక్టర్ కూర్చోబెట్టారు, మాట్లాడిండ్రు. ఇంకా మేము అప్పుడు ఊపిరి పీల్చుకున్నాం, ఇంకా అన్నయ్య వస్తాడని.
తగ్గింది అని చెప్పి అన్నయ్య వస్తాడని.
అవును, ఆల్రెడీ ఇంతమందికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వచ్చిండ్రు ఇంటికి. ఇంటికి వచ్చిండ్రు, మంచిగా అయ్యారు. ఇప్పుడు కూడా అలానే అనుకున్నాం, కానీ అన్నయ్యకి లివర్ పాడైపోయింది అన్నారు.
కానీ అసలు మెయిన్ ఏంటి ప్రాబ్లమ్? మీకు ఏం తెలుసు అన్న గురించి చెప్పండి?
అన్నయ్య కిడ్నీలు పోయినాయి, హెల్త్ కిడ్నీ వల్ల ఇంకా అలా అలా సిక్ అయిపోయాడు మనిషి, సిక్ అయిపోయాడు.
హ్మ్.
ఇక కిడ్నీలు అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నాడు కదా, ఇంకా అదొకటి బాధలో ఉన్నట్టుంది. ఆ బాధకి ఇలా అయినా నేను అని అంతే.
మరి ఆ కాలుకి షుగర్ వల్ల కాలు మొత్తము దానివల్లే మెయిన్ అసల కారణం అని చెప్పేసి ఆపరేషన్ కూడా చేయలేకపోయినారు అని చెప్పేసి అని అంటున్నారు కదా!
ఆల్రెడీ ఆపరేషన్ అయింది ఒకసారి అయింది, కానీ ఇక ఆల్రెడీ షుగర్ ఉండడం వల్ల అన్నయ్యకి మొత్తం వచ్చేసింది అనమాట.
కాలుకి. హ్మ్.
ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నాడు అందరి దగ్గర.
హ్మ్.
ఆయన ప్రయత్నం ఆయన చేసిండు, కానీ దేవుడు ఆయన తీసుకొని వెళ్ళిపోయాడు.
సో, మొత్తానికి అన్న అంటే ఆహ్, సహాయం ఎలా ఉండేది? అన్నతో అన్న ఇప్పుడు యాక్టర్ కావడం వల్ల యాక్టర్‌గా ఉన్నప్పుడు ఎలా ఉంది? యాక్టర్‌గా త మానేసిన తర్వాత
అసలు ప్రతి మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అన్నే మాట అయినా మాట్లాడడానికైనా ఫోన్ చేయగానే అన్న వస్తాడు, నేనున్నా అని మాకు
సపోర్ట్‌గా ఉండేవాళ్ళు.
అన్నయ్య.
ఐదు నెలల ముందు వాళ్ళ అక్క కూడా చనిపోవడం జరిగింది అని చెప్తున్నారు.
అవును, చనిపోయింది అక్క కూడా.
మొత్తానికైతే పరిస్థితి అయితే అంటే మీకు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు ఎవ్వరు సహాయం చేయడానికి రాలేదు. సినిమా ఎంత పెద్ద యాక్టర్ అయినా అనుకుంటే అయిపోతది. ఎస్ ఫిల్మ్ స్టార్స్ అందరూ ఒక ఒక మాట మీద ఉంటే.
రావాలి ఎవరో ఒకళ్ళు, కానీ రాలే. మనమైతే అడగలేం కదా అలా, వాళ్ళంతట వాళ్ళే రావాలి.
సో, తెలుసా ఏమన్నా ఎంత ఖర్చు పెట్టినారు? ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఎట్లా ఉంటది?
ఇంకా అది తెలియదు అసలు. ఏం ఇంకా ఏం చేస్తారో కూడా తెలియదు, చూస్తారని కూడా తెలియదు ఇలా అన్నయ్యకి ఇలా జరిగిందని. పెద్ద పెద్దోళ్ళు మామూలుగా అయితే అన్నయ్య వాళ్ళు ఎక్కడ వైజాగ్, విజయవాడ ఎక్కడున్న కాల్స్ వచ్చేసినాయి రాత్రి వరకు.
హ్మ్.
ఎమ్మెల్యే అని వాళ్ళని వీళ్ళని కాల్ చేశారు, వాళ్ళు బయలుదేరిండ్రు కూడా ఆల్రెడీ.
ఆ!
అట్లా మన చిన్న చిన్న ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కొంచెం సాయంలో ఉన్నారు. అన్న ఫిలిం పక్కన ఉన్న వాళ్ళే సాయం చేయాలి ఏదో ఒకటి, అంతే.
ఆర్థిక పరిస్థితి ఎలా ఉందమ్మా అన్న వాళ్ళ ఫ్యామిలీది?
Middle class.
Middle క్లాసే.
అదే పెద్దమ్మకు ఒకటి బాగాలే కదా, ఇంకా ఆమెనే చూస్తుండ అనమాట బాగా.
Middle class family.
అసలు పెద్దమ్మకే సుస్తు ఫస్ట్ బాగానే. ఆమె అసలు చాలా కోలుకోలే, ఆమె కూడా కింద పడి కాలు దెబ్బ, ఆమెనే చూస్తాడు అప్పుడు రోజు వచ్చి పెద్దమ్మని చూస్తాడు. ఇప్పుడు అలాంటిది పెద్దమ్మని చూడకుండా నేనే పోయినాడు. అదొక.
iDream news అంటే ప్రజెంట్ మనం ఫిష్ వెంకట్ గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాము. అంటే ఎన్నో సినిమాలు ఆదితో ఆయన ఎంట్రీ ఇచ్చి ఎంతో మంచి మంచి క్యారెక్టర్లు చేసి అంటే ఆ, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఫిష్ వెంకట్ గారు. అంటే అందరూ అంటే తన ప్రొఫెషన్ని వృత్తిగా చేసుకున్నాడు ఫిష్ వెంకట్ అని. గతంలో తన వృత్తినే అంటే ఏ రకంగా తను ఏదైనా పని చేస్తే ఎంత నిబద్ధతతో చేస్తాడో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే తన వృత్తినే తన పేరుగా మారిపోయింది ఫిష్ వెంకట్ అని చెప్పేసి. అంటే ఇంత మంచి గొప్ప వ్యక్తిని ఆ కోల్పోవడం అనేది Telugu film industry కి ఒక తీరని లోటుగా చెప్పుకోవచ్చు. ఎన్నో క్యారెక్టర్లు చేశాడు, విలన్గా చేశాడు, కమెడియన్గా చేశాడు. తన శైలిలో ప్రజలందరినీ ఆ, ఎంతో గొప్పగా అలరింపి ఎంటర్టైన్ చేసిన వ్యక్తి ఈరోజు కొంచెం అనారోగ్య పరిస్థితులతో గత కొద్ది కాలంగా ఇబ్బంది పడుతూ కిడ్నీ సమస్య, కిడ్నీ ఫెయిల్ అయ్యి అంటే ఆ, డయ డయాలసిస్ చేసుకుంటూనే హాస్పిటల్లో పాపం ఆ, మరణించడం జరిగింది. సో మొదటిగా ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటున్నాను. అంటే నిజంగా అసలు ఏంటి ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో ఫిష్ వెంకట్ అన్న ఆ కూతురు అయితే ఉన్నారు. సో ఆమె అసలు ఎంత ఖర్చు అయింది, ఈ పరిస్థితి అసలు ఎలా వచ్చింది అంటే అడిగి తెలుసుకుందాము. అక్క నమస్కారం అక్క. అక్క సారీ, మీరు బాధలో ఉండుంటారు, ఈ టైంలో అడగడం కరెక్ట్ కాదేమో, కానీ ఆ చెప్పండి అక్క, హాస్పిటల్ ఏంటి అన్నకి ఈ పరిస్థితి ఎలా వచ్చింది? ఎప్పుడు యాక్టివ్గా సినిమాలో ఎంతో మంచి క్యారెక్టర్లు చేస్తూ ఉండేవాడు కదా.
కిడ్నీ ప్రాబ్లం వచ్చిందండి.
ఆ.
ఫస్ట్ కిడ్నీ వేయించాలని చెప్పి చెప్పినారు. ఆర్బిఎం హాస్పిటల్కి తీసుకెళ్ళినాం బోడుప్పల్లో.
ఉమ్. ఉమ్.
అక్కడ కిడ్నీ ప్రాబ్లమే కంపల్సరీ చేయించాలని చెప్పారు. అక్కడ మాకు ఇంక ఇంతే చెప్పారు.
ఉమ్.
అక్కడ నుంచి మాకు ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కోసం అని చెప్పి మేము పిఆర్కే హాస్పిటల్కి వెళ్ళినాము.
ఉమ్.
ఫస్ట్ హాస్పిటల్కి వచ్చేసరికి మాకు ఫోర్ ల్యాక్స్ చేంజ్ అయిందండి. ఫోర్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ అయింది ఓన్లీ వన్ వీక్లోనే.
ఓ. ఓ.
దాని తర్వాత మళ్ళీ ఇక్కడ పిఆర్కే హాస్పిటల్కి వచ్చినాము. వాళ్ళు మాత్రం నిన్న మాతో వన్ రూపీ కూడా పే చేయించుకోలేదు. చాలా బాగా చూసిర్రు ట్రీట్మెంట్. చాలా ట్రై చేసిర్రు కానీ ఆయనకి లివర్ కూడా ఖరాబ్ అయిపోయిందంట. మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చేసింది, బాడీ అంతా బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది. అది బ్రెయిన్కి ఎక్కింది బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చి.
ఉమ్.
అట్లా ఒక ఎయిటీ పర్సెంట్ కోమాలో ఉన్నాడు త్రీ డేస్ వరకు. అసలు మేము మాట్లాడింది కూడా విన్ పిఆర్కేకి వచ్చిన తర్వాత అసలు మేము మాట్లాడింది కూడా వినిపిస్తలేదు ఆయనకి.
ఎప్పుడు అక్క పిఆర్కేకి వచ్చిన తర్వాత?
చూ జస్ట్ కళ్ళు తెరుస్తుండ అంతే. ఎంత పిలిచినా కానీ చూడట్లేదు.
కానీ అదేంటక్క అక్కడ ఫస్ట్ తగ్గింది, కొంచెం క్యూర్ అవుతున్నాడు అని చెప్పేసి న్యూస్ కూడా వచ్చింది కదా.
మాకు అట్లనే చెప్పిర్రు. ఇంకోటి ఏంటంటే ఒక వన్ డే మాత్రమే డాడీ ఆ రోజు కొంచెం ఒక మీడియాతో మాట్లాడినుండే అంతే, అదే లాస్ట్.
ఉమ్.
ఇంకా ఆ రోజు మళ్ళీ బీపీ డౌన్ అయింది. ఇప్పుడు నిన్న కూడా సేమ్ సిచ్యువేషన్, బీపీ డౌన్ అయింది.
ఉమ్.
అయితే అక్క అసలు అంటే ఇన్సూరెన్స్ ఏమన్నా ఉందా అక్క?
బీపీ డౌన్.
అసలు ఏమి ఏం లేదా?
అసలు ఏం చేయించుకోలేదు డాడీ. అసలు అవన్నీ పట్టించుకోడు ఎందుకేమో మరి. ఆ, అంత ఇంట్రెస్ట్ చూపించాడు అసలు.
అసలు కు- కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది అక్క ఇప్పుడు? ఆ అన్న గురించి మాకు తెలుసు, ఆయనే కష్టపడతాడు. ఇప్పుడు ఆయన తర్వాత మరి ఎలా కుటుంబానికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
ఏం లేదండి, నెక్స్ట్ అంతే ఇక దేవుడు అంతే. ఇంకా
అంటే ఎలా ఉంటుంది?
ఏం ఆధారం అయితే ఏం లేదు, ఇల్లు తప్పించి.
ఉమ్. ఇప్పుడు ఉంటున్న ఇల్లు ఒక్కటే ఆధారం.
ఉమ్, అంతే, ఇంకేం లేదు.
మరి డైలీ గడవడానికి ఎలా అక్క?
అదే అంటున్నా కదా, తెలియదు ఇంకా.
ఉమ్. ఇప్పుడు
ఇండస్ట్రీ నుంచి కూడా ఎలాంటి హెల్ప్ కూడా రాలేదు మాకు.
ఇండస్ట్రీ నుంచి ఎవరు ముందు అంటే అన్న చ- చాలా మందితో పెద్ద పెద్ద యాక్టర్స్ తో కూడా చేసినాడు కదా.
ఎవ్వరు కూడా రాలేదు. ఉమ్. కానీ ఎవరు ముందుకు రాలేదు, కాల్ కూడా చేయలేదు కనీసం.
ఉమ్.
దిల్ రాజు ప్రొడ్యూసర్ వాళ్ళ అసిస్టెంట్ వచ్చిండు, అన్ని కనుక్కున్నాడు.
ఆ. ఉమ్.
హాస్పిటల్కి వచ్చి ఎంత అవుతుంది బిల్ అవన్నీ కనుక్కున్నాడు.
ఉమ్.
కానీ తర్వాత నుంచి ఇంకేం రెస్పాన్స్ లేదు, ఏం లేదు.
అవునా.
ఉమ్, సోను సూద్ నుంచి కూడా అంతే అయింది మాకు. మేనేజర్ కాల్ చేసిండు, సేమ్ అంతే, ఏం హెల్ప్ చేస్తామన్నారు, ఏం చేయలేదు.
ఆ.
విశ్ విశ్వక్సేన్ తను మాత్రమే చెక్ పంపించిండు, తను లేకపోయినా కానీ టూ ల్యాక్స్ చెక్ పంపించిండు.
ఉమ్. ఎంత పంపించాడు అక్క విశ్వక్సేన్ గారు? ఓకే.
మళ్ళీ జట్టి మూ జట్టి మూవీ హీరో అంట కృష్ణమాన్యన్, హండ్రెడ్ డ్రీమ్స్ ఫౌండేషన్, తను వచ్చిండు.
ఆ. ఆ.
ఉమ్, తను కూడా సేమ్ అమౌంట్ ఇచ్చిండు అంతే.
అంటే మొత్తం రెండు లక్షలు ఇచ్చాడు.
ఉమ్, అంతే.
అక్క ఇండస్ట్రీ నుంచి మొత్తంగా మీకు విశ్వక్సేన్ గారు ఇప్పుడు జట్టి మూవీ హీరో కాకుండా ఇంకా పెద్ద పెద్ద బడా బాబులు ఉన్నారు, మంచి ఇండస్ట్రీలో పెద్దలు ఉన్నారు, ఎవరు రాలేదు అక్క?
ఎవ్వరు ఇవ్వలేదు, ఎవ్వరు రాలేదు, ఇవ్వలేదు. కాల్స్ కనీసం కాల్ కూడా చేయలేదు. కాల్ చేసి ఎట్లున్నాను కూడా కనుక్కోలేదు కనీసం.
అంటే అన్న కూడా ఎవరితో ఉన్న కాంటాక్ట్ లో ఉన్నాడు. ఇప్పుడు అన్నతో యాక్ట్ చేసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉండి ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎవరు లేరా?
అంటే గబ్బర్ సింగ్ టీం వాళ్ళు మాత్రం ఉన్నారు, మాతో ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నారు.
పాపం గబ్బర్ సింగ్ టీం వాళ్ళు. అవును.
ప్రతి దాంతో హెల్ప్ చేస్తున్నారు. అక్కడ
హాస్పిటల్ అన్న మీద మొత్తం ఎంత ఖర్చు అయి ఉంటుంది అక్క?
మొత్తం ఫైవ్ లాక్స్ వరకు అయిపోయిందండి, ఫైవ్ చేంజ్ వరకు అయింది.
ఎప్పటి నుంచి అక్క ఈ ప్రాబ్లమ్? రీసెంట్ గానే సివియర్ అయిందా? ఇంతకు ముందు మళ్ళీ ఏమన్నా ఉందా?
ఫోర్ ఇయర్స్ నుంచి డయాలసిస్ డయాలసిస్ అవుతుంది, కానీ ఈ మధ్య కొంచెం ఎక్కువ అయిపోయింది బాగా.
అవును.
ఇన్ ఇన్ఫెక్షన్ వల్ల, కాలు ఇన్ఫెక్షన్ వచ్చి దానివల్ల అంత పెద్ద ప్రాబ్లం అయింది.
ఓకే. అది లేకపోతే కొంచెం క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
మంచిగా ఉంటుండే, ఎందుకంటే డయాలసిస్ చేయించుకుంటాడు మంచిగా, డే బై డే మంచిగా యాక్టివ్గానే ఉంటాడు.
ఉమ్.
ఆ ఇన్ఫెక్షన్ వల్లనే మెయిన్ కాలు ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువ అయిపోయిందంట.
ఉమ్.
సో ఏమైనా ఆర్థిక పరిస్థితి అంటే ఆర్థికంగా ఏమన్నా మనీ ఏమన్నా అందుంటే కొంచెం ఏమన్నా బతికే ఛాన్సెస్ ఉండేయా? చెప్పారా డాక్టర్లు?
చెప్పినారు. కంపల్సరీ ఫిఫ్టీ సిక్స్టీ వరకు అవుతుందని అన్నారు. చాలా మందికి ట్రై చేసినామండి, ఎవ్వరు కూడా రెస్పాన్స్ లేదు, ఏం లేదు.
సర్కిల్ కానీ
మంచు విష్ణుకు కూడా మేము కాల్ చేసినాం, అక్కడ నుంచి కూడా రెస్పాన్స్ లేదు. ఎవరికి కాల్ చేసినా కానీ ఇక్కడ లేడు, అవుట్ ఆఫ్లో ఉన్నారు. ఇదే
అంటే న్యూస్ ఇంత పెద్దగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది కదా.
ప్రభాస్ది అంత ఫేక్ న్యూస్ వచ్చింది కదా, ప్రభాస్ కాల్ చేసినాము, తనతో మాట్లాడినాం, ఇట్లా ఫేక్ అయింది కదండి, కనీసం ఎప్పుడైనా హెల్ప్ చేయండి మీరైనా అని అంటే కూడా నేను సార్తో మాట్లాడి చెప్తానమ్మా అన్నాడు. ఇంతవరకు కాల్ లేదు, నేను కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయట్లేదు.
అంటే మిడిల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దాకా వెళ్ళనివ్వట్లేదు.
అంతే ఉండొచ్చు మరి మేబీ.
సో అంటే మ్యాక్సిమం బతికే ఛాన్సెస్ అయితే ఉన్నాయి కొంచెం ఖర్చు పెట్టగలిగితే.
అసలు అపోలోకి తీసుకెళ్దామని ఉండే అండి మాకు, అక్కడ తీసుకెళ్ళి కిడ్నీ వేయిద్దాం అనేసి అనిపించింది, కానీ అంత బడ్జెట్ మా దగ్గర లేకుండే.
సో చూస్తున్నారు కదా, ఎన్ని సినిమాలు చేసి ఎంతో గొప్పగా యాక్ట్ చేసిన మంచి యాక్టర్కి అంటే ఒక డబ్బులు లేని పరిస్థితి ప్రజెంట్. డబ్బు ఖర్చు పెట్టగలిగితే ఫిష్ వెంకటన్న మనతో ఉండేవాళ్ళు. అంటే సినీ ఇండస్ట్రీ నుంచి కూడా చాలా ట్రై చేశాము, బట్ వాళ్ళ యాక్టర్స్ కానీ ఎవరూ రాలేదని అంటున్నారు. విశ్వక్ సేను ఇంకా జెట్టి మూవీ హీరోయిన్ వాళ్ళే వచ్చి ఒక నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది అని చెప్పేసి అన్నారు. చూడాలి మరి, చాలా బాధాకరము. ఎందుకంటే అంత గొప్పగా యాక్ట్ చేసిన కనీసం ఆయన యాక్ట్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క అట్లీస్ట్ ఒక వన్ ల్యాక్ ఇచ్చినా ఆయన బతికే ఛాన్సెస్ ఉండేయేమో. చాలా బాధాకరమైన విషయం. ప్రస్తుతం మనతో ఫిష్ వెంకట్ గారి అమ్మగారు ఉన్నారు. సో ఆమె మా బాధ చూడలేకపోతున్నాము, కొడుకును పోగొట్టుకున్న బాధ, ఆ శోకంలో ఈ వయసులో ఆమె తట్టుకోగలదో లేదో కూడా తెలియట్లేదు. ఆమె ఏడుస్తూనే ఉంది మార్నింగ్ నుంచి. మేము ఇక్కడే ఉన్నాము. సో మార్నింగ్ నుంచి ఏడుస్తుంది. ఒకసారి ఆమెతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అమ్మ అమ్మ నమస్తే అమ్మ. ఏంటమ్మా అసలు అన్నకి ఎప్పటి నుంచే హెల్త్ బాగాలేదు, ఏమైంది అసలు?
హెల్త్ బాగాలేక ఒక మూడు సంవత్సరాలు అవుతుంది బిడ్డ. ఇక అప్పటి నుండి కొంచెం ఆ మందులు ఈ మందులు వాడుకొని మంచిగా ఇదయ్యింది అనుకో. ఈ కాళ్ళకు పుండ్లు పడి దెబ్బ తగిలించుకొని ఆ కాళ్ళ పుండ్లతోని అవి తొందరగా ఆపరేషన్ చేయలేకపోయిండ్రు కదా బిడ్డ. అవి అట్లా చాలా డౌన్ అయిపోయిండు. ఏడ ఎవరన్నా ఏమన్నా అయ్యిండ్రంటే అక్కడ ఉరుకుతాడు బిడ్డ అని ప్రాణాన్ని చూసుకోడు. వాళ్ళకు పోయి వాళ్ళకి అడ్డుపడి అన్ని చేసుడు, ముంగట పోయి పైసలు పెట్టి చావులు తినాలన్నీ అట్లా తిరిగి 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 ఆయన పెయ్యి చూసుకోకుండా ఎవరి మాట వినకుండా ఇంత కష్టం తెచ్చుకున్నాడు బిడ్డ. ఆ చిరంజీవి కడుపు చల్లకుండా పవన్ కళ్యాణ్ వాళ్ళ
ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్న ముందుండి నిలబడేటవాళ్ళు ఆయన సర్కిల్లో.
అందరికీ సాయం చేస్తుంది.
మరి ఇప్పుడు అన్నకి కష్టం వచ్చింది అని అంటే కనీసం సాయం చేయడానికి ఎవరు ముందుకు రాని పరిస్థితి వచ్చింది.
ఈ మీ షూటింగ్ లో పోయి మేము బీద వాళ్ళం నాయనా, నేను కష్టం చేసుకొని నా పిల్లల్ని పోషించుకున్నా. ఆయనకు ఉద్యోగం లేకుండా నేను పోషించుకున్నా. మేము బెస్తులం చేపలు అమ్ముకొని నా కొడుకు పెద్దగా అయినాక కష్టం చేసి ఇల్లు కట్టుకుంటాను, సంతోషంగా ఇల్లు కడుతుంటే దాటుకున్నాడు బిడ్డ. నన్ను ఎత్తుకుపోయి వేయాలి కదా వందల గడ్డల, వాడు పోతాడా బిడ్డ. నా బిడ్డ మొన్ననే అనుకుంటా పెద్ద ఆమె ఐదు నెలలు కాలే చచ్చిపోయి అకస్మాత్తుగా ఇట్లనే చచ్చిపోయింది. దానిగా వీడు పోతున్నాడు. నేను ఏం చేయాలి, బతకాలి ఎందుకు బిడ్డ? నేను ఎవరి కోసం బతకాలి, నేను ఏం చేయాలి? నా కొడుకు ఈ టైం వరకల్లా నాకు నా అంటే తీసుకొచ్చి పెడుతుండే నా కొడుకు, నా బంగారు కొడుకు, నా అయ్యా మాయమ్మని మంచి చూడాలి, ఏ మాడుకోదా ఏ లంచలారా ఇట్లా కొమ్మొచ్చి తిట్టేటోడు బిడ్డ. తమ్ముళ్ళని మరుదులని అందరు నా కోసం తిట్టేటోడు వాళ్ళని.
ముక్కుసూటిగా మాట్లాడతాడు ఏదున్నా. అయితే ఏమన్నా మాట్లాడడం జరిగిందా? అన్న ఆఖరిగా మాట్లాడిన మాటలేంటి? మీతో ఏం చెప్ప ఏమన్నా చెప్పడం జరిగిందా?
నాకు అవన్నీ ఏం చెప్పవు బిడ్డ, ఏముంది ఎక్కడ ఏం చేసుకుంటున్నానో కాలే అమ్మ తిన్నవా పడుకో ఇంతే మాట. కానీ వాళ్ళు అక్కడ మంచిగా వదల ఇల్లు తీసుకొని అక్కడ ఉన్నారు, మేము ఈడు ఉంటాం. ఇక వస్తుండే పోతుండే ఏమన్నా తెస్తుండే చూస్తుండే బిడ్డ, చూడకపో అన్నట్టు కాదు. మాయమ్మ మందు గడ్డ పడ్డది మస్తు మమ్మల్ని సాధింది అని ఆ ప్రేమ ఒక్కడు పెట్టుకున్నాడు బిడ్డ. దాని మీద అన్ని చూస్తుండే మంచిగానే ఉండే. ఇక ఆడికేరి ఈ కాళ్ళ పుండ్లతోనే అవి చేయలేక ఇంత అవస్థ పడిపోయింది బిడ్డ. నీళ్ళు చేస్తే మంచిగా అయిపోవు నా కొడుకు. నా ఏం ఎక్కడన్నా లేవు, అందరు వచ్చిర్రు. అయ్యా నా కొడుకు అందరికి సాయం చేసిండు నాయన, అందరి పెళ్ళిళ్ళకు సాయం చేసిండు.
ఎంతమంది అమ్మ అన్నతో పాటు ఇంకెంతమంది అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు?
ముగ్గురు కొడుకులు ఇద్దరు బిడ్డలు నాయన. పెద్దామె ఆయన కన్నా పెద్దామె, ఈయన తర్వాత ముగ్గురు తమ్ముళ్ళు ఒక చెల్లె. పెద్దామె మొన్ననే చచ్చిపోయింది, ఐదు నెలలు అవుతుంది. ఉత్తగా ఉత్తగానే చచ్చిపోయింది నా బిడ్డ కూడా, ఏం కాలేదు, ఉత్తగానే చచ్చిపోయింది. ఆగ ఆమె తర్వాత ఈయన లైన్ కట్టిండు. నన్ను ఎవరు ఎందుకు పోయి వాడేస్తారు బిడ్డ, వాళ్ళు వెళ్ళిపోతే నేను ఏం చేయాలి, ఎందుకు బతకాలి నేను? నాయనా నా బంగారు కొడుకు ఏం చేయాలి బిడ్డ, నన్ను ఎవరు ఏమని అన్నా కూడా వచ్చి వాళ్ళని తిట్టేటోడు. అమ్మ మనల్ని ఎంత కష్టపడి సాధింది, మనల్ని ఇట్లా అనొద్దు చెయ్యొద్దు అనేటోడు బిడ్డ నా కొడుకు.
అంత పుణ్యం కట్టుకొని వాళ్ళు సినిమా యాక్టర్స్ అంత బాధపడ్డా కూడా బతకకపోయే. శ్రీనివాస యాదవుల బిడ్డ కూడా ఆయన దగ్గరుండి సేవలు చేసిందంట. ఇలా ఆయన ఆయన దోస్తులు బాబాయ్ బాబాయ్ అనుకుంటే బిడ్డ ఆమె కూడా చూసిందట, బతకకపోయే. అది ఇది ఈ పుండ్లు మానుడు లేక ఆపరేషన్ ఆగిపోయింది కదా బిడ్డ. నా కొడుకు అందరికి సాయం చేసిండు, అందరినీ చూసిండు బిడ్డ. నా మరిది పిల్లల్ని మా పిల్లల్ని అందరినీ చూసిండు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.